గ్రంథములో సమయం చాలా విలువైంది కనుక ఈ కుటుంబస్తులు శీల గారు వాళ్ళ తల్లిదండ్రులు యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు వచ్చారు, వాళ్ళ తల్లిదండ్రుల మార్గంలో శీల గారు పౌలు గారు వాళ్ళ కుటుంబం ఎందుకు వచ్చారు చూడండి.
తల్లి వీడియో తీయండి పాస్టర్ గారిది ఫుల్ వీడియో తీయ.
సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో శాస్త్ర మాట మాట రాసబడి ఉంది. చదువుదాం. సామెతలు పదిహేను ఇరవై నాలుగు. కిందున్న పాతాళమును తప్పించుకోవాలని బుద్ధిమంతుడు. హల్లెలూయా. చూడండి, రెండు ఉన్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా, ఎవరైనా ఎస్ అన్నా నో అన్నా, పరలోకం పైన ఉంది, కింద పాతాళం ఖచ్చితంగా ఉంది. ఇక్కడ మనము నేర్చుకోవాల్సింది శీల గారి కోసం ఏమీ తెలియదు, కానీ ఇక్కడ మనకి ఏదో దేవుడి కూటం ద్వారా ఏదో తెలియజేయాలని ఆశిస్తున్నాడు. కింద పాతాళం ఉందని తెలుసుకుని శీలా గారు ఒక తల్లిదండ్రులు యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్మి విశ్వసించి, అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా అంటాడు యోహాను సువార్త ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం చూడండి, తండ్రి కుమారుడు అంతటి కుమారుడు ఏది చేయలేడాడు కానీ తండ్రి ఏది చేస్తాడో అదే చూసి నేర్చుకుంటాడని లేఖనం ఉంది యోహాను ఐదు పంతొమ్మిదిలో. తల్లిదండ్రులు పాతాళము ఉందని బుద్ధు కలిగి బుద్ధిమంతులుగా జీవ మార్గములకు వెళ్ళడానికి యేసు దగ్గరకు వచ్చి నీటి బాప్తిసం పొంది బాప్తిసంలో వాక్యంలో ప్రార్థనలో ఉంటూ కుటుంబము కట్టుకుంటూ వాళ్ళకి ఇచ్చిన కొడుకులిద్దరికి పౌలు శీలను పేరు పెట్టి, టాలెంట్ గొప్పదా క్యారెక్టర్ గొప్పదా చెప్పండి? హల్లెలూయా. చేతులు ఎత్తాలి, మౌనంగా ఉండకూడదు. దేవుని ఆరాధించినప్పుడు ఉద్యోగంగా ఉండాలి. చెప్పండి, టాలెంట్ గొప్పదా క్యారెక్టర్ గొప్పదా? గట్టిగా చెప్పాలి. టాలెంట్ అందరికీ ఉంటుంది, క్యారెక్టర్ గొప్పది. పౌలు గారికి శీల గారికి టాలెంట్ ఉంది, క్యారెక్టర్ ఉంది. తబలు కొట్టాలి, దేవుని నామాన్ని కనపరచాలి. క్రియ ఉంది, విశ్వాసం ఉంది వాళ్ళకి. ఎందుకంటే దైవజనులు, నేను సోమవారం వచ్చినప్పుడు తల్లిగారు చెప్పారు, మానవుడు ఒక జన్మము, మారను ఒక పుట్టక నవ్విస్తుంది, చనిపోయినప్పుడు ఏడిపిస్తుంది. ఇది చిత్రం కదా. హల్లెలూయా. నేనంటాను, పుట్టినప్పుడు ఏడాలి, చచ్చిపోయినప్పుడు నవ్వాలి. హల్లెలూయా. ఎందుకు పుడుతున్నారు బాబు, ఇవన్నీ చూడాలి అని ఏడాలి. చచ్చిపోయినప్పుడు హ్యాపీగా. ప్రకటన గ్రంథం పద్నాలుగు పదమూడు అంటారు చూడండి. ఇక్కడ ప్రభునందు మృతి పొందిన వారు తండ్రులు. ఒకటి, నేను మూడు మాటలు చెప్పి ముగిస్తాను, ఎందుకంటే నాకు క్రమశిక్షణ చాలా ఇంపార్టెంట్, సమయం విలువది. హల్లెలూయా. నేను ఒకప్పుడు తాగుమోతుని, భయంకరమైన తిరుగుమోతుని, అత్తగారిని మాంగారిని బంధువులని ఏడిపించిన వ్యక్తిని. అప్పుడు విలువలు ఎరగలేదు మా అత్తింటోళ్ళు. ఇప్పుడు మా పాస్టర్ గారు మా అల్లుడిని గొప్పలు చెప్తున్నారు. మరి ఆ రోజు కూతురుకు భర్తనే కదా, మరి ఈ రోజు కూడా కూతురుకు భర్తనే కదా. ఎందుకంటే రిఫరెంట్ ఏంటంటే ఆ రోజు తాగుమోతుని, ఈ రోజు యేసు సాక్షిగా బతుకుతున్నాను. సభలు కొట్టి దేవుని నామమును పట్టాలి. మొట్టమొదటిగా పాతాళం ఉందని శీల గారు తల్లిదండ్రులు పౌలు గారి తల్లిదండ్రులు నమ్మి బుద్ధిమంతులుగా దేవుని వెంబడించారు కనుక తండ్రి ఏది చేశాడో, తల్లి ఏది చేసిందో అన్నదమ్ములు వాళ్ళ బిడ్డలు అదే మార్గంలో వెళ్తున్నారు. మరి మన పిల్లలు, మన కుటుంబం, భర్త వస్తే భార్య రాదు, భార్య వస్తే పిల్లలు రారు మందిరానికి. ఇది ఈ జీవితంలో అది జరగలేదు. ప్రభునందు గుర్తు పొందిన వారు ధన్యులు. ఆ కింద అంటాడు, ఆత్మ చెప్తుంది శివగలువుడుగా. ఇంకో మాట అంటాడు, వాని క్రియలు వారి వెంట పోయెను. సభలు కొట్టాలి. ఈ రోజు శీల గారు లేకపోయినా ఆయన క్రియలు ఇక్కడ ఉన్నాయి. ఆయన మత్తి భర్తీ చేశాడు. మనం చెప్తుంది వాళ్ళ భార్య గారు సోమవారం ఇదిగో రిటైర్మెంట్ అయిన తర్వాత అంట ఇక్కడికి వచ్చిన దైవజనులు వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నప్పటి నుంచి వచ్చిన ప్రతి దైవజనుడి కోసం ప్రార్థన ఎక్కువ చేస్తున్నాడు. మనం ఏం చేస్తాం? ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు, మా తల్లి మా తండ్రుల వల్ల దైవజనులు వచ్చారు, వాళ్ళు చేసిన ప్రార్థనలు వల్ల మేము జీవితం. ఎలా చూడండి, పౌలు గారి కొడుకులు, శీల గారి కొడుకులు ఒక ఉన్నతంగా ఉన్నారు. ఎందుకంటే బైబిల్ చెప్తుంది తల్లిదండ్రులు వెళ్ళిన మార్గంలో బిడ్డలు వెళుతున్నారు. మరి మనం ఎలాగ వెళ్తున్నాం? ఒకసారి ఆలోచించాలి. మొట్టమొదటిగా ధన్యతమైన జీవితం. రెండోది నూట పదహారు కీర్తన తీపిన రాష్ట్రాన్ని పదిహేను వర్షంలో యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువైంది. ఇక్కడ ఒకవేళ వీళ్ళు దేవుణ్ణి నమ్ముకోకుండా ప్రభు దగ్గరకు రాకుండా ఇదేమంటారో తెలుసా? క్రైస్తవులైతే ఆదరణ కూడిక, హిందువులు లోకంలో ఉన్నవారు దినమంటారు. యేసుక్రీస్తు ప్రభువుని నమ్మిన వారు ఏమంటారు? నిద్రించారని చెప్తారు. లోకంలో చనిపోయిన వారు అంటారు. అంటే రెండు రకాలుగా ఉంది. క్రైస్తవం అనేది ప్రత్యేకమైనది, డిఫరెంట్ గా బతకాలి, ప్రత్యేకంగా బతకాలి. ఇలా శీలగారు లేరు కానీ ఆయన వెంట ఆయన క్రియలు వెళ్ళిపోతున్నారు. హల్లెలూయా. వచ్చిన దైవజనులు ముక్కు చూతు కోసం చెప్పడం లేదు, ఆయన చేసినదే చెప్పగలుగుతున్నారు. ఈ రోజున మొట్టమొదటిగా ధన్యతమైన జీవితం జీవించాడు. రెండోదిగా ఇలువ గల భక్తి చేసి దేవుడి సన్నిధిలో ఉన్నాడు. మూడోదిగా అంటాను నేను, పరిశుద్ధమైన గ్రంథం పట్టుకుంటున్నామే కానీ పట్టుకుంటున్నాం కానీ వాక్యాలు మనం పట్టుకోవటం లేదు. హల్లెలూయా. వాక్యం పట్టుకోవాలి. పౌలు గారు, శీల గారు వాళ్ళ కుటుంబంలో భయభక్తులు. మన జనవరి ఇరవై మూడున కుటుంబంతో వచ్చారు దేవుడి సన్నిధిలో. ఉదయకాలం నా భార్యను అడిగాను, పుట్ట గురించి పౌలు శీలని వాళ్ళ పేర్లు అంటే అయ్యే పేర్లు పెట్టారని. నిజంగా ఆ పేర్లో ఉన్న ఘనత వాళ్ళ దేవుడు దేవుడి దీవించాడు. అందరు లేచి నిలబడదామా? అందరు లేచి నిలబడదాం, చిన్న ప్రార్థన చేద్దాం. నాకు ఇచ్చిన టైము కుటుంబస్తులు కూడా ఈ కాలానికి వస్తే ఇంకా ఐదు నిమిషాలు నాకు ఇచ్చిన దాన్ని ఇంకా ఐదు నిమిషాలు మిగిల్చాను. అందరు లేచి నిలబడదామా? అందరూ రెండు చేతులు పైకెద్దాం. చిన్న శరణం, కళ్ళు మూసుకుందాం, శరణ శరణం పాడదాం. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు లేకుండా నేనుండలేను, నాకు నాన్ని తప్పలు కొడదాం. నీవే యేసయ్యా, నువ్వు లేకుండా నేనుండలేను, నాకు నాన్ని నీవే యేసయ్యా, నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. కళ్ళు మూసినా, కళ్ళు తెరిచినా, నా చూపులలో నీ రూపే. ప్రార్థన. ఆయన జ్ఞాపకాలు ఇక్కడే తిరుగులాడుతూ ఉన్నాయి. ఆయన చేసిన.